Hi friends, welcome back to my channel. ఈరోజు సండే స్పెషల్గా నేను మీకు నాన్ వెజ్ ఐటెం చూపించబోతున్నానండి. అదేంటంటే కీమా బాల్స్తో కర్రీ అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది, తెలంగాణ స్టైల్లో. నేను మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. అది ఏంటో ఎలాగో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. నేను ముందుగా ఒక పావు కేజీ కీమా తీసుకున్నానండి. మెత్తగా చక్కగా ఏ బోన్స్ కానీ ఏం లేకుండా చక్కగా కొట్టించాను. తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి తక్కువే తీసుకొచ్చాను. సో ఒక పావు కేజీ కీమాని మనం ముందుగా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఆల్రెడీ కీమానే అనుకోండి, బట్ ఇది బాల్స్ కదా, కాబట్టి మనం ఇంకా దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. బాగా ఘాటుగా ఉన్నాయండి మిర్చి, అందుకే ఒక 4-5 వేస్తున్నాను నేను. 4-5 మిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకే ఒక స్పూన్ కారం కూడా, సారీ సాల్ట్ వేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ పసుపు, నెక్స్ట్ ఒక స్పూన్ కారం. ఇప్పుడు మనం ఇవన్నీ చక్కగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. ఇలాగా మనం ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం. దీన్ని ఏం చేయాలంటే ఒక రౌండ్ రౌండ్ మొత్తం బౌల్లోకి తీసుకుందాం ముందు. ఇది మనం గ్రైండ్ చేసుకున్న కీమా అండి. దీన్ని మనం ఒక రౌండ్ రౌండ్ బాల్స్ లాగా చేసుకుని అక్కడ పెట్టుకుందాం. ఇలాగా కొంచెం ఆరిపోతే అదే గట్టిగా పడుతుందండి. కొంచెం లూజ్గా అనిపిస్తుంది, ఆరితే అది కొంచెం గట్టి పడిపోతుంది అన్నమాట బాల్. అన్నీ ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి మనం. ఒక 10-12 బాల్స్ వస్తాయి, పావు కేజీయే కాబట్టి. ఇప్పుడు ఇలాగా బాల్స్ లాగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. మన ఇష్టం, మన సైజు ఎంత చిన్న సైజు చిన్న సైజు చేసుకోవచ్చు, పెద్ద అయితే పెద్ద. నేను కొంచెం మీడియం సైజే చేశాను, మరి పెద్దగా అయితే ఏం బాగోవు. వీటిని మనం ఇప్పుడు ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. ఆయిల్ పోసుకుందామండి. ప్యాన్ పెట్టుకొని అవి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం తక్కువే పోస్తున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం బాల్స్ ఉన్నాయి కదా, చేసి పెట్టుకున్న బాల్స్ని ఒక్కొక్కటిని ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా ఆయిల్లో లైట్గా, మరి ఎక్కువ డీప్ ఫ్రై చేయకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా చూసారా, బాల్స్ ఇలాగ ఎలా వచ్చినాయి, అలా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ కాకుండా ఒక 1 మినిట్ ఫ్రై చేసుకొని తీసేసేయాలి.
ఇలాగా లైట్గా బాయిల్ చేసేసుకుని, ఫ్రై చేసుకుని తీసేయాలండి. సరే, ఇలా ఉంది కదా, మన బాల్స్ రెడీ అయిపోయినాయి, కీమా బాల్స్. ఎప్పుడు కీమా ఫ్రై, మటన్ కర్రీ ఎలా వండుకోకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది కర్రీ. ఎప్పుడు కీమాని ఫ్రై లాగే తింటుంటాం కదా, దీన్ని ఇలా కర్రీలాగా కూడా చేసుకొని తింటే మహా అద్భుతంగా ఉంటుంది. ఇలా బాల్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టుకుందాం. బాల్స్ రెడీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనం కర్రీలోకి వెళ్దాము. కర్రీలోకి ఫస్ట్ ఏం కావాలంటే మనకి మసాలా ఎలా చేసుకోవాలంటే ఇదిగోండి, ఫస్ట్ ఎండు కొబ్బరి, కొంచెం అంతా ఎండు కొబ్బరి తీసుకున్నాను. కర్రీ తక్కువే కాబట్టి అన్నీ తక్కువ తక్కువే. ఒక 3 యాలక్కలు, ఓ 3 లవంగాలు, ఒక చెక్క, ఇవన్నీ కలిపి మనం కొంచెం అంతా ఫ్రై చేసుకుందాం. ఇందులోకే ఒక స్పూన్ ధనియాలు, ఇవి కూడా వేసి కొంచెం లైట్గా డ్రై రోస్ట్ చేసుకుందామండి. ఇలా ఫ్రై అవుతుంటే లాస్ట్లో ఇందులోనే ఒక స్పూన్ గసగసాలు కూడా వేసేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అదే పెనం మీద కొంచెం అంత ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న, పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఉల్లిపాయలు ఇలా వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం గోల్డ్ కలర్లోకి రావాలన్నమాట ఫ్రై అయ్యి. మసాలాలో వేసేసుకుంటామండి. ఇవి కూడా మనం మసాలాలో వేసి రుబ్బుకుంటాం ఈ ఉల్లిపాయ కూడా. సో కొంచెం అంత కలర్ మారితే చాలు. ఉల్లిపాయలు ఇలా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఇవన్నీ కలిపి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ అయిపోయిందండి. ఇలా మెత్తగా మనం పేస్ట్ చేసి దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుందామండి కర్రీ కోసం. ఇందులో ఇందాక ఆయిల్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బాల్స్ని, ఆ ఆయిలే వాడేసుకోవచ్చు. ఎందుకంటే మరి బాల్స్ ఫ్రై అయినాయి కదా, టేస్టీగానే ఉంటుంది ఆయిల్ అది. సో కొంచెం ఎక్కువ వేసుకుందాం. ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసేసాను నేను. ఇందులోకి ఇప్పుడు మనం ఫస్ట్ కొంచెం షాజీరా, ఆయిల్ వేడెక్కుతుంటే ఇందులోకి ఒక యాలక్కే, 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. ఇదిగోండి ఒక చిన్న ముక్క. నెక్స్ట్ 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుంటే ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకొని, 2 పచ్చిమిర్చి కూడా చిన్నగా చిరికల్లా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉల్లిపాయ పేస్ట్ చేసాం కదా, అందుకు ఆనియన్ నేను బాగా తక్కువ వేసుకున్నాను. మన క్వాంటిటీ కూడా బాగా తక్కువే కదా కర్రీ క్వాంటిటీ. ఇలా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి.
లోపు అది ఫ్రై అయ్యేలోపు మనం ఇక్కడ ఒక 2 టమాటాలు చక్కగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుందాం. కర్రీలో కొంచెం ఆనియన్స్ ఇలా వేగుతుంటే మనం ఇందా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలని ఇలాగా వేసుకోవాలండి. మనం టమాటాలు కూడా బాగా ఆయిల్లో మగ్గాలన్నమాట, మెత్తగా అయిపోవాలి. ఇలా టమాటా ఫ్రై అవుతుంటుందండి. ఇందులో కొంచెం అంతా ఒక హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను బాల్స్లో వేసాను కాబట్టి ఇప్పుడు కర్రీలోకి కొంచెం వేసుకోవాలి. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకొని మళ్ళీ ఇందులోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ మసాలా, ఈ మసాలాను కూడా వేసేసుకొని దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇలాగా ఇందులో నుంచి పచ్చివాసన అంతా పోయి ఆయిల్ బాగా బయటకు వచ్చే వరకు మనం ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై అవుతుంటే ఇందులోకి మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాము. నెక్స్ట్ ఒక స్పూన్ సాల్ట్, ఇంకో 2 స్పూన్ల కారం. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బాల్స్లో ఉంది కదా వేసాను. ఇప్పుడు వీటి మళ్ళీ ఇలాగ మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి, ఇదిగోండి ఇంత ఇంత చింతపండు మనం నానబెట్టేసుకొని ఇందులో వచ్చే పులుసుని మనం ఇందులో వేసుకుంటాం అనమాట. చింతపండు పులుసుని వేసుకుంటాం. అలాగే నానబెట్టేసాను, ఇప్పుడు ఆ పులుసు వేస్తాను. ఇలాగా కొంచెం అంత టేస్ట్ కోసం ఆల్రెడీ టమాటా వేసాము, బట్ ఇది పులుసు వేస్తే ఏంటంటే మంచి కమ్మని టేస్ట్ వస్తుంది. మసాలాతో కలిసి చక్కగా ఉడికి మంచి టేస్ట్ వస్తుందండి. అందుకు కొంచెం వేసుకోవాలి చింతపండు, మరీ ఎక్కువ వేసుకోకుండా. సో ఇదన్నీ ఇప్పుడు ఇలాగా ఈ పులుసులో ఇంకొంచెం వాటర్ వేసుకొని మనం దీన్ని ఇలా మసాలాని ఉడకనివ్వాలి. ఇలా వాటర్ వేసేసుకున్నాను. ఈ మసాలా అంతా బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం బాల్స్ వేయాలి. ఒక 5 నిమిషాలు ఈ మసాలాని కొంచెం ఈ నీళ్ళు పోసి ఉడకనిద్దాం. చూసారా, ఇలా ఉడుకుతూ ఉంటుంది కదా. ఇలా ఉడుకుతున్నప్పుడు ఏం చేయాలంటే మనం ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇందులో వేసి ఒక 10 నిమిషాల పాటు కొంచెం వాటర్ వేసి స్లో ఫ్లేమ్లో పెడితే ఆల్రెడీ సగం ఉడికిపోయినాయి కాబట్టి మనకి ఆయిల్లో ఫ్రై అయినాయి కాబట్టి చక్కగా ఈ బాల్స్ కూడా ఇందులో ఉడికిపోతాయి అన్నమాట. ఉడుకుతుందండి మన కీమా బాల్స్ కర్రీ. ఇందులో మనం ఇప్పుడు కొంచెం అంతా మటన్ మసాలా వేసుకోవాలి. గరం మసాలా ఇంట్లో కొట్టుకుందని వేసుకోవచ్చు, లేదా మీట్ మసాలా ఉంటుంది కదా అదైనా వేసుకోవచ్చు. అదొక 2 స్పూన్లు వేసుకుంటే, గరం మసాలా ఎందుకు వేయట్లేదంటే ఆల్రెడీ పేస్ట్లో వేసాను కదా అందుకే వేయట్లేదు. ఇప్పుడు ఇలా కలిపేసుకొని లాస్ట్లో ఇంకొక 2 మినిట్స్ నుంచి కొత్తిమీర వేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది.
రెడీ అయిపోయిందండి మన mutton kheema balls curry. చూసారా, దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీని మీద లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమే. చపాతీల్లోకి, రొట్టె మరి జొన్న రొట్టెల్లోకి, మన బిర్యానీస్లోకి కూడా, బగారన్నంలో కూడా సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. వైట్ రైస్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఇలాగా. ఎంతో యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉండే మన కీమా బాల్స్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, చూడడానికి కూడా ఎంత బాగుందో. చక్కగా తింటుంటే సాఫ్ట్గా ఆ ముక్కలు మన పంటికి తగిలి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కీమాతో ఫ్రై కాకుండా ఇలా కర్రీగా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.